వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు పెద్ద త్రాసు కాట. ఒకటి అడ్డం పార్వతి కాత్యాయని. రెండు నిలువు ఒక వేదం యజుర్వేదం. తొమ్మిది అడ్డం వైరాగ్యం నిరాశ నిర్వేదం. 14 అడ్డం ఏ చెట్టు లేని చోట ఈ చెట్టే మహావృక్షమంటారు ఆముదం. తొమ్మిది నిలువు నిమిషం నిముషం. మూడు నిలువు వర్ణాలు రంగులు. ఏడు అడ్డం కొండ కాలువ వంక వాగు. మూడు అడ్డం ముగ్గు రంగవల్లి. నాలుగు నిలువు మాట్లాడేవాడు పండితుడు వక్త. 10 అడ్డం అటు నుంచి వంగు ఒరగబడు వాలు రివర్స్లో రాయాలి. 11 నిలువు జంతికల తయారీలో ఇది కాస్త వేస్తారు అజీర్ణానికి విరుగుడు వాము. 16 అడ్డం మృదుత్వం మెత్తదనం లేని వస్త్రం ముతక. 12 నిలువు సమస్త సకల. 17 నిలువు కూతురు తనయ. 20 అడ్డం అర్ధ శతాబ్దానికి 10 తక్కువ 50కి 10 తక్కువ 40. 21 నిలువు ఈ ద్వీపం పేరిట బాలకృష్ణ హీరోగా చలనచిత్రం భైరవ ద్వీపం. 31 అడ్డం ట్విన్స్ అంటే కవలలు. 28 నిలువు నీటి సంబంధమైన ఊట జల. 27 అడ్డం రాత్రి రజని. 22 నిలువు వాయుదేవుడు అనిలుడు.
25 అడ్డం మామిడికాయతో ఒక రకం పచ్చడి, మాగాయ. 26 నిలువు వేడిగాలి, గాడుపు. 19 నిలువు ఇంచుమించు, సుమారు. 30 అడ్డం వీరత్వం కలిగినవాడు, వీరుడు. 30 నిలువు సూరుడా, వీళ్ళ, వీరా. 32 అడ్డం ఆందోళన, కంగారు, గాబరా. 33 నిలువు తోలు లేచేలా గీరు, బరుకు. 42 అడ్డం చిన్న చూపు, లోకువ. 42 నిలువు లోన, లోపల. 46 అడ్డం కొయ్య చెక్క, కలప. 41 నిలువు క్షుద్బాధ, ఆకలి. 49 అడ్డం వనిత, లలన. 43 నిలువు అన్న భార్య, వదిన. 47 అడ్డం దృష్టి దోషం, దిష్టి. 36 అడ్డం మరి చేరిస్తే బద్ధకస్తుడు, సోమరి. సో 36 అడ్డం సో. 37 అడ్డం అడ్డం 36తో తనిఖీ, అడ్డం 36 సో తనిఖీ అనగా సోదా. కాబట్టి 37 అడ్డం దా అవుతుంది. 51 అడ్డం అడ్డం 37తో దప్పిక, అడ్డం 37 దా, దప్పిక అనగా దాహం. సో 51 అడ్డం హమ్ అవుతుంది. 38 అడ్డం ఇంకో ధోవతి, మరో పంచ, పంచె. 40 నిలువు తటాకం, చెరువు. 45 అడ్డం రోగం, రుజ లేదా రుగ్మం అని కూడా రాయొచ్చు. 48 అడ్డం నాలుగో వంతు, పావు. 48 నిలువు క్షీరం, పాలు. 50 అడ్డం చంద్రోదయంతో వికసించే పుష్పాలు, కలువలు.
34 అడ్డం వ్యాఘ్రం పులి. 35 నిలువు శ్రీశ్రీ రచన లిమరిక్కులు. 39 నిలువు కేశం రోమం. 44 అడ్డం గొప్పతనం గరిమం. 18 అడ్డం రక్షక భటుడు పోలీసు. 15 నిలువు దినభత్యం తీసుకొని పనిచేసేవాడు కూలీ. 18 నిలువు యుద్ధం పోరు. 24 అడ్డం చెట్టు మూలం వేరు. 24 నిలువు చకచక త్వరగా జాప్యం చేయకుండా వేగంగా. 29 అడ్డం పాము పన్నగం. 23 నిలువు ప్రభువు అనగా రాజు నృపాలుడు నృపతి. 12 అడ్డం ఏర్పాట్లు సన్నాహాలు. 8 నిలువు నందికొండల్లో పుట్టి రెండు పాయలుగా ఉత్తరానికి దక్షిణానికి ప్రవహించే నది పెన్నా నది పెన్నా. 13 నిలువు సౌఖ్యం హాయి. 6 నిలువు దేవతలు సురలు సురులు. 5 అడ్డం కబురు సంగతి వార్త. దీనికి ఇంగ్లీష్లో అయితే న్యూసు అని వస్తుంది, తెలుగులో అయితే ఊసు అని వస్తుంది. నేనైతే ఊసు అని రాస్తున్నాను. సో ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.